Welcome back to my YouTube channel. ఆలస్యం చేయకుండా రెండవ పార్ట్లోకి వెళ్ళిపోదామా? అలా సురేష్ ఊపిరి పీలుస్తూ బెడ్పై నుండి నిద్రలేని కళ్లతో చాలా భయంగా లేచాడు. అతని చెవిలో ఇప్పటికీ ఒక మాట అలానే వినిపిస్తుంది. అది ఏమిటంటే, నా మరణానికి కారణం ఎవరో తెలుసుకోవాలంటే బావి దగ్గరికి ఒక్కసారి తిరిగిరా అని. సురేష్ మంగమ్మను కలిసి రాత్రి జరిగినదంతా చెప్తాడు. మంగమ్మ కళ్లలో భయం కనిపిస్తుంది. ఆ ఆత్మ గురించి మాట్లాడటానికి ఆమె తొలిసారి సంకోచిస్తుంది. కాని సురేష్తో ఇలా చెప్పడం ప్రారంభిస్తుంది. ఆమె పేరు పార్వతి. ఊరిలో మంచి అమ్మాయి. కాని ఆమె భర్త కిరణ్ ఆమెపై అనుమానం పెరిగి చివరికి చంపేశాడు. కాని ఒక్కరు కూడా కిరణ్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పలేదు. అందుకే కిరణ్ మీద ఎలాంటి కేసు వేయలేదు. ఇంకా అలా పార్వతి కేసుని పోలీసులు అనుమాస్పద కేసుగా రాసుకుని మూసేశారు అని తనకి తెలిసిన విషయాలు అన్నిటినీ చెప్పింది. అదంతా విన్న సురేష్, అయితే ఆమె భర్తనే ఆమెని చంపేశాడా? అసలు ఆమెని చంపడానికి గల కారణాలు ఆమె మాటల్లోనే తెలుసుకుందామని నిర్ణయించుకుని ఆ రోజు చీకటి పడేదాకా వేచి చూశాడు సురేష్. నైట్ 11 గంటలు అవ్వగానే ఫోన్లో లైట్ వేసుకుని మరొకసారి బావి దగ్గరికి వెళ్తాడు సురేష్ కాస్త భయం భయంగానే. బావి వద్దకి వెళ్లి చుట్టూ పరిసరాలను ఒకేసారి నిశితంగా గమనిస్తాడు. చుట్టూ దట్టమైన చీకటి, నిశ్శబ్దంగా ఉన్న ఆ వాతావరణాన్ని చూసి భయంతో సురేష్ పార్వతి, పార్వతి, పార్వతి అంటూ మూడుసార్లు పిలుస్తాడు. అలా పిలిచి వెనక్కి తిరిగేలోపు ఒక తెల్లని చీరతో పార్వతి ఆత్మ సురేష్ ముందుకు వచ్చి నిలబడుతుంది. అలా ఆత్మ తన దగ్గరికి రాగానే సురేష్ గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. భయంగానే సురేష్, నన్ను ఎందుకు మళ్ళీ ఇక్కడికి రమ్మన్నావు? పార్వతి, నీకు న్యాయం కావాలంటే నాకు అసలు నిజం చెప్పు. నిన్ను ఎవరు చంపారు? అసలు ఆ రోజు ఏమి జరిగింది? అప్పుడు పార్వతి ఆత్మ ఏడుస్తూ బావి గట్టుమీద కూర్చుని ఇలా చెప్పడం ప్రారంభించింది. ఆ రోజు నేను, నా భర్త కిరణ్ పక్కనే ఉన్న పట్నంకి సినిమాకి వెళ్లి తిరిగి ఈ దారి గుండా వస్తున్నాం. అయితే ఈ బావి దగ్గరికి రాగానే మా బండి పంక్చర్ అయింది. కిరణ్ బండిని ఇలా పక్కనే పెట్టి వేరే ఏదైనా బండి వస్తుందేమో అని చూశాడు. ఏమీ రాకపోయేసరికి నన్ను ఈ బావి దగ్గర కూర్చోమని చెప్పి ఎక్కడికో వెళ్ళాడు. అతని కోసం ఒక అరగంట వేచి చూశాక కిరణ్ తిరిగి వచ్చాడు. కాని ఈసారి కిరణ్తో పాటు వేరే అతను కూడా వచ్చాడు. వచ్చిన అతను ఎవరో కాదు, మీ తాతయ్య రంగయ్య. ఇద్దరూ చాలా ఆప్యాయంగా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మీ తాతయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
నేను బావి దగ్గర నుండి పైకి లేవబోతుండగా నన్ను గట్టిగా ఈ బావిలోకి పడేశాడు కిరణ్ అంటూ బోరున విలపించింది. అప్పుడు ఒక చిన్న అనుమానం కలిగింది సురేష్కి. పార్వతితో, నిన్ను కిరణ్నే దోసేశాడా అని అడిగాడు. అప్పుడు మొదట నా కిరణ్నే నన్ను దోశాడు అంటూనే ఒక్క క్షణం ఆలోచించి, ఈసారి కాదు, నేను సరిగా చూడలేదు, నన్ను వెనుక నుండి గట్టిగా దోసేశారు, అక్కడ ఉన్నది నేను కిరణ్ మాత్రమే, నన్ను కిరణ్ కాకుండా ఇంకెవరు చంపుతారు అంటూ ఏడుస్తూ చెప్పింది పార్వతి ఆత్మ. సురేష్కి పార్వతి అలా చెప్పేసరికి మరింత అనుమానం కలిగింది. ఈసారి కిరణ్ ఎలాంటివాడో అడిగాడు. అందుకు పార్వతి తమది ప్రేమ వివాహం అని చెప్పి చాలా అన్యోన్యంగా ఉండేవాళ్లమని, కాని కిరణ్ నన్ను ఎందుకు చంపాడా అని ప్రతిక్షణం ఏడుస్తూ, నన్ను చంపినవాళ్లను చంపాలనే పగతో ఇలా దెయ్యంలాగా మారి నేను చనిపోయిన ఈ బావి దగ్గరనే ఇలా తిరుగుతున్నా అంటూ చెప్పింది. ఇదంతా విన్న సురేష్కి మనసులో కొన్ని అనుమానాలు వస్తున్నాయి. అవేమిటంటే, కిరణ్నే పార్వతిని చంపాడనుకుందాం, కాని బైక్ పంక్చర్ అయిన అరగంట తర్వాతే ఎందుకు చంపాలి? అది కూడా మా తాతయ్య పలకరించి వెళ్ళిన తర్వాతే ఎందుకు? లేదా కిరణ్ కాకుండా మూడో వ్యక్తి ఎవరైనా ఈ ఘాతుకానికి పాల్పడ్డారా? పార్వతి చెప్పినట్టు అక్కడ ఉన్నది కిరణ్ ఇంకా పార్వతి మాత్రమే. లేదంటే మా తాతయ్య వచ్చి వెళ్ళినట్టు చెబుతుందిగా, అప్పుడు మా తాతయ్యే వెనక్కి వచ్చి చంపాడా? అయితే తనకు వచ్చిన ఈ అనుమానాలను నిజం చేసుకోకుండా ఒక నిర్ణయానికి రాకూడదని మనసులో అనుకుని, ఇవేమీ పార్వతి ఆత్మకి చెప్పకుండా పార్వతితో ఒక వారంలోపు నీ చావుకి కారణమైన బాధ్యులని వెదికి పట్టుకువచ్చే బాధ్యత నాది అని సురేష్ మాట ఇస్తాడు. అలా మాట ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సురేష్ అప్పటినుండి తన అన్వేషణ మొదలు పెడతాడు. అలా సురేష్ ఒక వారంలో నిజాన్ని వెలికితీసి పార్వతి ఆత్మకి శాంతి చేకూరుస్తానని మాట ఇచ్చాడు. కాని అతనికి అసలు ముప్పు ఇంకా తెలియలేదు. అసలు నిజం ఏమిటో, ఎవరు నిజంగా దోషి అనే విషయాన్ని మనం పార్ట్ 3లో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను మీ మద్దతుతో ముందుకు నడిపించండి. ఇంకా అనేక కథలు మీకోసం వేచి చూస్తున్నాయి. జై హింద్.